అన్ని సూచికలతో సాధికారత మరియు
మాముతారం మండల్ హెడ్ క్వార్టర్స్లో సంపూర్ణత అభియాన్ మన ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ కింద ఇక్కడ మనం స్టార్ట్ చేసాం. సో సంపూర్ణత అభియాన్ కింద బేసికలీ విదిన్ నెక్స్ట్ 3 మంత్స్ మన దగ్గర NITI AAYOG కింద ఆస్పిరేషనల్ ప్రోగ్రామ్ కింద 6 ఇండికేటర్స్ ఉన్నాయి. సో మన టార్గెట్ ప్రకారం నెక్స్ట్ 3 నెలల వరకు అన్నికి అన్ని సాచురేషన్ స్టేజ్లో పోవాలి. సాచురేషన్ స్టేజ్ అంటే 100% మన అచీవ్ చేయాలి, అది మన టార్గెట్. సో సంపూర్ణత అభియాన్ కింద వేరే వేరే డిపార్ట్మెంట్స్కు చాలా ఇండికేటర్స్, 40 ఇండికేటర్స్ మనం సబ్ ఇండికేటర్స్ అలాట్ చేసాం. అది గవర్నమెంట్ నుంచి. ఇక్కడ 4 డిపార్ట్మెంట్స్ చాలా ఇంపార్టెంట్. సో హెల్త్ డిపార్ట్మెంట్ కింద జిల్లా లెవెల్లో, మండల్ లెవెల్లో కోఆర్డినేషన్ మీటింగ్ కూడా మనం పెట్టాం. సో సీజనల్ డిసీజెస్ అంటే మనకు పారిశుద్ధ్యం మంచిగా చేయాలి. ఫర్ ఆ కోఆర్డినేషన్ ప్రకారం అదే పంచాయతీ రాజ్ డిపార్ట్మెంట్ కింద అది గ్రామం లెవెల్లో పంచాయత్ సెక్రటరీ ద్వారా మన జేపీ పారిశుద్ధ్యంకి మంచి శానిటేషన్, డ్రైన్స్కి అన్ని క్లీన్ చేయాలి. అది చాలా ఇంపార్టెంట్ వర్క్. సిమిలర్లీ అది కమ్యూనిటీ హైజీన్ తర్వాత మన పర్సనల్ హైజీన్ కూడా చూడాలి.